మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే.
కృష్ణ సమాచార్‌కు స్వాగతం, ప్రేక్షకులకు సుస్వాగతం. వార్తలు అందిస్తున్నది కృష్ణ కిషోర్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ రాజంపేటలో ర్యాలీ. తుఫాను ప్రభావంలోనూ తడుస్తూ నిరసన చేపట్టిన హిందువులు. బంగ్లాదేశ్లో హిందువులను అనేక రకాలుగా అక్కడి ముష్కరులు హింసించడం జరుగుతూ వస్తోంది. బంగ్లాదేశ్లో కరోనా వ్యాధి విజృంభిస్తున్నప్పుడు మానవతా దృక్పథంతో ఇస్కాన్ ప్రతినిధులు ఆ దేశ ప్రజలను అనేక విధాలుగా ఆదుకుని సేవలందించిన విషయం ప్రపంచానికంతటికీ తెలిసిందే. కానీ ఆ కృతజ్ఞత లేని బంగ్లాదేశ్ ప్రభుత్వం హిందూ ప్రతినిధులపై అక్రమంగా పోలీస్ కేసులు నమోదు చేసి అరెస్టు చేసింది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తూ అన్నమయ్య జిల్లా రాజంపేట నగరంలో విశ్వ హిందూ పరిషత్, ఇస్కాన్, ఆర్ఎస్ఎస్ తదితర సంఘాల ఆధ్వర్యంలో హిందువులు నిరసన ర్యాలీ చేపట్టారు. తుఫాను ప్రభావంలోనూ హిందువులు రాజంపేటలోని మారమ్మగుడి నాలుగు రోడ్ల కూడలిలో వర్షంలో తడుస్తూ నిరసన చేపట్టారు. అక్కడ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేశారు. బంగ్లాదేశ్ చర్యలు నశించాలి, హిందువులను కాపాడుకోవాలి, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నేతలు శ్రీనివాసులు నాయుడు, రెడ్డయ్యరాజు, స్వామి, పెంచల్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోత్ రమేష్ నాయుడు, నాగేశ్వరరావు, హిమగిరినాథ్, టీడీపీ నాయకులు సుధాకర్ బాబు, వాణి, ఆర్ఎస్ఎస్ నేతలు సుబ్రహ్మణ్యం, అఖిల్, ఇస్కాన్ ప్రతినిధులు కృష్ణ, రాజు మరియు హిందూ ప్రతినిధులు నర్సారెడ్డి, శివయ్య తదితరులు పాల్గొన్నారు.
Bharat మాతా కీ జై! Bharat మాతా కీ జై!
బంగ్లాదేశ్ హిందువులపై దాడిని! బంగ్లాదేశ్ హిందువులపై దాడిని!
బోలో భారత్ మాతా కీ జై! Bangladesh Hindus!
నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి!
అరెస్ట్ చేసిన ఇస్కాన్ స్వామిని వెంటనే! ఇస్కాన్ స్వామీజీని వెంటనే!
నశించాలి, నశించాలి!
బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు, వేధింపులు, ఆలయాలపైన దాడులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మేము హింసావాదాన్ని పాటించడం లేదు కాబట్టి మీరు బతికి బయటపడుతున్నారు. అదే మేము కూడా హింసావాదాన్ని దిగినామనుకోండి, మీరు ఒక్కరు కూడా మిగలరు. కాబట్టి మర్యాదగా ఇంతటితో ఈ ఉగ్రవాదాన్ని సాధించుకొని హిందువులపై దాడులను వెంటనే ఆపాలని అందరికీ వార్నింగ్ ఇస్తున్నాం.
ఏదైతే బంగ్లాదేశ్ లో ఇప్పుడు మైనారిటీలు అయినటువంటి హిందువుల మీద ఇలాంటి దాడులు చాలా తీవ్రత స్థాయికి చేరుకున్నాయి. అక్కడ ఉన్నటువంటి హిందువులకి, తర్వాత దేవాలయ రక్షణకి, గోమాత రక్షణకి, భూమికి కానీ ఎక్కడే కానీ అక్కడ రక్షణ లేకుండా పోయింది. అక్కడైతే మరీ దారుణాతి దారుణంగా గోవులు చంపడము, సాధు సంతులను చంపడము, వాళ్ళు తీసుకెళ్లి అక్రమంగా కేసులో ఇరికించడము, ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. యావత్ భారతదేశమే కాదు, మొత్తం ప్రపంచమంతా కూడా దీన్ని ఖండించాల్సిన సమయం ఆసన్నమైంది.
వాళ్ళందరికీ ముస్లింలు ఇబ్బందులో ఉన్నప్పుడు వాళ్ళకి అన్నం పెట్టిన మన యొక్క ఇస్కాన్ స్వామి అరెస్ట్ చేసి ఆయన తీవ్రవాదిగా చిత్రీకరించడం చాలా దారుణమైన విషయం ఇది.